కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ 2024 సంవత్సరంలో అసలు మకర రాశి వారికి అండి ఏ విధంగా ఉండొచ్చు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, మకర రాశి వాళ్లకు ఈ 2024 సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అనేటువంటిది ప్రశ్న. మామూలుగా ఉగాది పండుగకు మనము రాశి ఫలాలు అవి చెప్పుకోవడము సర్వసాధారణము. మామూలుగా చైత్రశుద్ధ పాడ్యమి అనేటువంటిది మనకు ఉగాది ప్రామాణికం. పంచాంగ శ్రవణం, పంచాంగ పఠనం అనేటువంటిది చేస్తూ అప్పుడు రాజపూజ్యత అవమానాలు ఏమిటి, తర్వాత ఆదాయ వ్యయాలు ఏమిటి అనేటువంటివన్నీ కూడా చెప్తాం. రాశి ఫలాలన్నీ కూడా ఎలా ఉంటాయి. కానీ 2024 జనవరి కొత్త సంవత్సరము కాబట్టి ఈ సంవత్సరం ఎలా ఉంది అని తెలుసుకోవాలి అనేటువంటి తపనతో అడిగినప్పుడు మనం చెప్పాల్సిన బాధ్యత కాబట్టి చెబుతున్నాను. మకర రాశి వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది ఈ సంవత్సరం అంతా కూడా. చాలా అంటే చాలా అనుకూలముగా ఉన్నది. వీళ్ళు అపజయములో కూడా విజయాన్ని పొందేటువంటి ఇది ఉన్నది వీళ్లకు. ఎందుకు మొదట్లోనే అపజయము అని అంటున్నాను అంటే, నీచత్వము భంగమై రాజయోగము పట్టటం అంటాం. ఎక్కడ అపజయము కలుగుతుందో అనేటువంటి సూచన వరకు వెళ్ళి ఉన్నట్టుండి విజయం వైపు పరుగులెత్తడం అనేటువంటిది జరుగుతుంది గాక వీళ్ళు ఏదైనా అనుకుంటే అనుకున్నది పట్టు, ఒక ఉడుం పట్టులాగా పట్టుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది ఒక దాని మీద అని. నాకు ఒకటే దాని మీద నాకు కావాలి అనేటువంటి ఇది ఉంటుంది వీళ్ళకు. ఈ మకర రాశి వాళ్ళకి ఏమిటి అంటే, కొంచెము నాకేదో ఉంది, నాకేదో ఇబ్బంది ఉంది అనేటువంటి మానసికమైనటువంటి ఇదిలో ఉంటారు. లోపల అంతర్గతంగా ప్రతిదీ కూడా చిన్నదాన్ని కూడా పెద్దగా ఆలోచన చేసి చేస్తూ ఉంటారు. అలా ఏమీ చేయనక్కర్లేదు, ధైర్యముగా అడుగులు వేయవచ్చును ముందుకు, మంచి సంకల్పముతో ముందుకు అడుగులు వేయొచ్చు వీళ్ళు, జయము కలుగుతుంది. బాగా మనస్సు దృఢ సంకల్పముతో చెయ్యాలి ఏ పని చేసినా కూడా వీళ్ళు. ఆ సంకల్ప బలం అనేటువంటిది లేకపోతే ఇబ్బంది. అంతేగాని సంకల్ప బలం ఎప్పుడైతే నేను దీన్ని చేసుకోగలను అని అనుకుంటారో అప్పుడు వీళ్ళు విజయం వైపు నడుస్తారు. ఎందుకంటే మిగతాదంతా కూడా గ్రహస్థితులు చాలా అనుకూలముగా ఉన్నాయి వీళ్లకు.
వీళ్లకు వీళ్ళ వెంట ఉండేటువంటి వాళ్ళు నిరంతరము వీళ్ళ శ్రేయస్సు కోరుకుంటూ ఉంటారు. వీళ్ళు అందరి శ్రేయస్సు కోరుతారు. ఇచ్చిన మాట తప్పరు. మాట తప్పకుండా మనం చేయాల్సినటువంటి పనులు చెయ్యాలి అనేటువంటి దానికి చేస్తారు. ఉన్నతమైనటువంటి ఆశయాలు ఉంటాయి. ఆశయాల వైపు వీళ్ళ అడుగులు ఉంటాయి. తప్పకుండా ఆ ఆశయాన్ని వీళ్ళు నెరవేర్చుకుంటారు గాక. కొన్ని స్థిర చర ఆస్తులు ఈ సంవత్సరము వీళ్లకు సెటిల్మెంట్లు జరుగుతాయి. తద్వారా వీళ్లకు ధనము ఐశ్వర్యము రావటం అనేటువంటిది జరుగుతుంది. ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు లభిస్తాయి. ఉన్నతమైనటువంటి చోటికి ట్రాన్స్ఫర్లు అవుతారు. అనూహ్యముగా విదేశాలకు వెళ్ళేటువంటి యోగము ఉన్నది. విదేశాలకు వెళ్ళి ఏముంది, అందరూ వెళుతున్నారు కదా అనుకోవచ్చు. ఊరికే వెళ్ళటము కాదు, ఒక పర్పస్ మీద వెళ్ళి ఆ పని పూర్తి చేసుకొని తద్వారా విజయము పొంది లాభాలు పొందడం అనేటువంటిది ఉన్నది గాక వీళ్లకు. కీర్తి ప్రతిష్టలు వస్తాయి ప్రజలలో. అనూహ్యముగా వీళ్లను ప్రజలు గుర్తించి ఈయన మాకు కావాలి అని కోరుకుని వీళ్లకు సన్మానాలు ఇవి చేసేటువంటి విధానముగా ఉంటుంది గాక. మకర రాశి వాళ్లకు ఉన్నటువంటి చోట ఇన్నాళ్ళు ఓహో ఇటువంటి మహానుభావుణ్ణి మనము తక్కువగా చూసినాము వీళ్లను అని వీళ్లను గుర్తించి వాళ్ళు క్షమాపణలు కోరుకొని వీళ్లను ఉన్నతమైనటువంటి స్థితి వైపు నడిపించడానికి అందరూ కూడా సర్వశక్తులు వీళ్లకు పనిచేస్తారు. అందరూ సర్వము పనిచేస్తారు గాక. మంచి కీర్తి ప్రతిష్టలు సాధిస్తారు, మంచి ధనము సాధిస్తారు. అన్ని అనుకూలాలు ఉన్నాయి. భూముల వలన బాగా కలిసి వస్తుంది. స్థిరాచర ఆస్తుల వలన, పిత్రార్జితము వలన కానీ మాతృ ఆర్జితము తల్లి నుండి కానీ తండ్రి నుండి కానీ ఆస్తులు రావాల్సినటువంటివి వీళ్లకు వస్తాయి. అన్నదమ్ముల నుండి ఏదైనా కొంచెం తకరార్లు అలాంటివి గనక ఉంటే కూడా అవన్నీ కూడా సెటిల్ అవుతాయి. భూ వివాదాలు ఏమైనా ఉంటే గనక భూ వివాదాలకు ఈ సంవత్సరము చెక్కు పెట్టేసి అవన్నీ కూడా వీళ్ళకు అనుకూలముగా జరగడం జరుగుతుంది. నీటి ప్రదేశము దగ్గర వీళ్లకు చాలా యోగముగా కొంత అనుకూలమయ్యేటువంటి విధానముగా ఉన్నది. అంటే ఏదో ఇప్పుడు కొన్ని చోట్ల ఈ కొంచెం నీటి సంబంధమైనటువంటివి ఏవో అమ్ముకొని చేసుకుంటూ ఉంటారు కదమ్మా. అంటే ఈ చేపలు పట్టుకునేటువంటి వాళ్ళు ఇంకోరు ఇంకోరు అనేక రకాల వాళ్ళు ఉంటారు. ఏవో కొన్ని వాటి వల్ల సంపాదించుకునేటువంటి వాళ్ళకు కూడా మంచి లాభసాటిగా ఉంటుంది. అంటే ఎవరి వ్యాపారం వాళ్ళది, ఎవరిని తప్పుగా అనటానికి లేదు. అందుకని ఎవరి అందరికీ బాగుంటుంది కదా, అనేక రకాల వాళ్ళు ఉంటారు కదా ఈ రాశి వాళ్ళు. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా ఈ సంవత్సరము మకర రాశి వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది. కూర్చున్న చోటనే అన్నీ చేసుకోగలిగినటువంటి సామర్థ్యము చేసుకుంటారు. ఫోన్ల ద్వారా నడిపిస్తారు. మ్యాన్ పవర్ బాగా ఉంటుంది వీళ్లకు, చేసుకుంటారు. ఒకవేళ లేకపోతే వీళ్ళే అయినా కష్టపడి చేసుకునేటువంటి తత్వం ఉంటుంది. తద్వారా ఒక యోగాన్ని అయితే పొందబోతున్నారు ఈ సంవత్సరము అనేటువంటిది తెలియజేస్తున్నాను. మిగతా విషయాలన్నీ కూడా మనం ఉగాది పండుగ నాడు వీళ్లకు ఇంకా ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి, ఎలా వీళ్ళ జీవితం ఉండబోతున్నది ఏమిటి అనేటువంటిది ఉగాది పండుగ రోజు మనం చెప్పుకోవచ్చును. రాజపూజ్యత అవమానాలు ఏమిటి, ఆదాయ వ్యయాలు ఏమిటి, పరిహారాలు ఏమిటి అనేటువంటివి కూడా ఉగాది పండుగ నాడు తెలియజేస్తాను గాక.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
జయస్తు.